ఒక ఊరిలో బాలరాజు అనే కూరగాయల వ్యాపారి ఉండేవాడు.
వంకాయలు, బీరకాయలు, బెండకాయలు, టమాటాలే, తోటకూర, గోంగూర, కొత్తిమీర, కరేపాకే.
ఓయ్ బాబు, కేజీ బీరకాయలెంత?
కేజీ 60 రూపాయలు తల్లి.
కేజీ 40 రూపాయలకి ఇస్తావా?
మా కొనుబడే 50 రూపాయలమ్మా, 40 రూపాయలకి ఎలా ఇవ్వను?
గొప్పగా అమ్మేస్తున్నావు కూరగాయలు. మార్కెట్లో అయితే 30 రూపాయలకే ఇస్తున్నారు. భలే గొప్పోడు లాగున్నావే.
గొప్పోడా? అవును, ఈ లోకంలో అందరికంటే గొప్పోడు ఎవరంటావు?
సముద్రాన్నైనా ఈదగలమేమో గాని ఈ సంసారాన్ని ఈదడం చాలా కష్టం నాయనా.
సామే దండాలు సామే, దండాలు సామే.
ఏమైంది నాయనా?
ఎప్పుడు నుంచో ఒక అనుమానం సామే.
చెప్పు నాయనా.
ఈ లోకంలో అందరికన్నా ఎవరు గొప్ప సామే?
<laughs> చూడు నాయనా, ఈ లోకంలో దేవుని కంటే గొప్పవాడు ఎవ్వరూ లేరు. ఇందా దేవుని విగ్రహం తీసుకుని నిత్యం పూజించు.
దండాలు సామే.
ఆ రోజు నుండి బాలరాజు దేవుని విగ్రహానికి నైవేద్యం పెట్టి పూజించడం ప్రారంభించాడు. ఒకరోజు,
ఓం దేవుడాయ నమః, ఓం దేవుడాయ నమః. నైవేద్యం పెట్టాను, తిను సామే, నేను చూడంలే, నువ్వు తిను.
ఇంతలో ఒక ఎలుక అటుగా వచ్చి ఆ నైవేద్యం తినే క్రమంలో దేవుని విగ్రహాన్ని కిందకు పడేసింది.
ఆ ఏంటి ఆ చప్పుడు సామే? అయ్యో, దేవుడి విగ్రహాన్ని కింద అడేసిందే ఎలక. అంటే ఆ సాములూరు చెప్పింది అబద్ధం. ఈ లోకంలో అందరికన్నా గొప్ప దేవుడు కాదు, దేవుడి విగ్రహాన్నే కిందడేసిన ఈ ఎలక. అంత గొప్ప దేవుణ్ణే కిందడేసిందంటే ఇది ఎంత గొప్పదో మరి.
ఆ రోజు నుండి బాలరాజు దేవుని విగ్రహాన్ని పూజించడం మానేసి ఎలుకను పూజించడం మొదలుపెట్టాడు. ఒకరోజు బాలరాజు ఎలుకను పూజిస్తున్నప్పుడు హఠాత్తుగా ఒక పిల్లి వచ్చి ఎలుకను తినబోయింది. ఎలుక ప్రాణభయంతో పారిపోయింది.
అయ్యో ఎలక సామే, అదేంటి సాము పారిపోయాడు అంటే అందరికంటే గొప్ప ఎలక కాదు, పిల్లి. పిల్లే అందరికంటే గొప్ప.
ఆ రోజు నుండి బాలరాజు పిల్లిని పూజించడం ప్రారంభించాడు.
పిల్లి సామే, పాలు తాగుతున్నావా? తాగు, తాగి నన్ను చల్లగా కాపాడు.
ఒకరోజు బాలరాజు పిల్లిని పూజిస్తున్న సమయంలో ఎక్కడి నుండి వచ్చిందో గాని ఒక కుక్క వచ్చింది. పిల్లిని చూడగానే కుక్క పిల్లిపైకి దూకబోయింది. అంతే, పిల్లి భయంతో పారిపోయింది.
పిల్లి సామే, అయ్యో పిల్లి స్వామి పారిపోయాడే అంటే నేను అనుకున్నది కూడా తప్పే. ఈ లోకంలో అందరికంటే గొప్పవాడు ఈ కుక్క సామే.
ఆ రోజు నుండి బాలరాజు కుక్కను పూజించడం మొదలుపెట్టాడు. ఎంతో రుచికరమైన ఆహార పదార్థాలు కుక్కకు మేపేవాడు. తినమరిగిన కుక్క దారిగాసింది అన్నట్టు ఆ కుక్క బాలరాజు ఇంటి దగ్గరే ఉండిపోయింది.
ఒకరోజు బాలరాజుకి జ్వరం వచ్చి మంచంపై నుండి లేవలేని పరిస్థితిలో ఉన్నాడు. ఆ రోజు కుక్కకి ఆహారం పెట్టలేదు. ఆ కుక్కకి ఉదయాన్నే తినడం అలవాటయ్యి ఇంట్లోకి వెళ్ళి అన్నం పాత్రలు కింద పడేసి తినడం మొదలుపెట్టింది. అప్పుడే లోపలికొచ్చిన బాలరాజు భార్య కింద పడిపోయిన పాత్రలను కుక్కను చూసి,
ఓసి దొంగదానా, అన్నం కుండలన్నీ పగలగొడతావా నిన్ను?
ఆ దెబ్బలు తట్టుకోలేక కుక్క అక్కడి నుండి పారిపోయింది.
అరెరే, ఇన్ని రోజులు కుక్కే గొప్పదనుకుని అనవసరంగా పూజించానే. కానీ కుక్కేమీ గొప్పది కాదు. దాన్ని కింద మీద వేసి కొట్టిన నా పెండ్లామే నిజంగా గొప్పది
అనుకుని ఆ రోజు నుండి తన భార్యకు పూజ చేయడం మొదలుపెట్టాడు.
అబ్బా, నేనెంత అదృష్టవంతురాలిని! నా భర్త నన్ను ఎంత బాగా చూసుకుంటున్నాడో.
ఇలా ఉండగా ఒకరోజు బాలరాజు భార్య కూర చేస్తూ మరిచిపోయి కూరలో రెండుసార్లు కారం వేసేస్తుంది. బాలరాజు నోటిలో ముద్ద పెట్టుకోగానే కారం వలన నోరు సుర్రు అని మండిపోయింది. బాలరాజుకు తన భార్య మీద చాలా కోపం వచ్చేసింది.
ఏమే, పెండ్లయ్యి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా కూరలో కారం వేయడం రాలేదే నీకు, నిన్ను
అని బాలరాజు తన భార్యను కొట్టబోయాడు.
తప్పైపోయిందండి. ఈ రోజు నుంచి ఒళ్ళు దగ్గర పెట్టుకుని కూర వండుతానండి, కొట్టకండి.
అరెరే, ఇన్ని రోజులు నా పెండ్లామే గొప్ప అనుకొని అనవసరంగా పూజలు చేశానే. ఇదేమీ గొప్పది కాదు. నన్ను చూసి గజగజ వణికిపోయింది. అంటే ఈ లోకంలో అందరికంటే నేనే గొప్ప. అందుకే ఆ రోజు ఒక ఆమె అన్నది, చాలా గొప్పోడులాగున్నావే అని. నేనే గొప్ప, నేనే గొప్ప, ఓహో నేనే గొప్ప, ఆహా నేనే గొప్ప.